దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుదాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై వచనం. అంతట వారు ఉదయమునే లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి. వారు పోవుచుండగా యెహోషాపాతు నిలవబడి, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతజ్ఞులగుదురని చెప్పాను. దేవుని వాక్యం మనతో ఈరోజు మాట్లాడుతున్న విషయం ఏంటి తెలుసా? ఇక్కడ యెహోషువ యూదావారు అందరితో మాట్లాడుతున్నాడు. ఉదయమునే లేచి తెకోవా అనే అరణ్యానికి వారు వెళ్ళి అక్కడ యెహోషాపాతు యెహో సారీ యెహోషువ యెహోషాపాతు వారితో మాట్లాడుతాడు. ఏంటి అని అంటే, యూదావారితో యెరూషలేము కాపురస్తులందరితో, మీరు దేవుడైన యెహోవాను నమ్ముకోండి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. వాస్తవంగా మనం ఎప్పుడు స్థిరపరచబడతాం, ఎప్పుడు స్థిరంగా ఉంటాం, మన జీవితాలు ఎప్పుడు స్థిరంగా కలిగి ఉంటాయి అంటే, యెహోషాపాతు అంటాడు, మీరు ఉదయమనే లేచి తెకోవ అరణ్యంలో చెప్పబడుతున్న మాటలు అంటే, మన జీవితంలో ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించే స్థితి కలిగి ఉండి, దేవుని వాక్యాన్ని చదివే స్థితి కలిగి ఉండి, అలా ప్రతిరోజు మనం ఉదయంనే లేచి దేవుని ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా మనం నడిపించబడినప్పుడు, ఇక్కడ యూదావారితో యెరూషలేము కాపురస్తులతో యెహోషాపాతు అంటున్నమాట, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనండి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. మనము మన కుటుంబాలు స్థిరపరచబడాలి అంటే మనం నమ్మవలసింది దేవుణ్ణి మాత్రమే, నమ్మిక ఉంచవలసింది క్రీస్తు మీద మాత్రమే, మనుషుల మీద కాదు, పరిస్థితుల మీద కాదు, స్థితిగతుల మీద కాదు. మన జీవితంలో ఏది జరగాలన్నా, ఏ కార్యం చే జరగాలన్నా, ఏది దేవుడు జరిగించాలన్నా దేవుని మీద నమ్మకం పెట్టుకోవాలి. అప్పుడు మనం స్థిరపరచబడతాం. నీలో జీవితంలో స్థిరత్వం లేదా? నువ్వు స్థిరపడలేకపోతున్నావా? ఎన్నో ప్రయత్నాలు చేసి, ఎన్నో మనుషుల దగ్గరికి వెళ్ళి, అధికారుల దగ్గరికి వెళ్ళి, వాళ్ళకి రికమెండేషన్ ఎన్ని చేసినా నువ్వు స్థిరపడలేకపోతున్నావు. స్థిరత్వం నీలో లేదు అంటే నువ్వు నమ్ముకున్నది దేవుణ్ణి కాదు. దేవుణ్ణే నువ్వు నమ్ముకుంటే నిజంగా మనం స్థిరపరచబడతామని యెహోషాపాతు చెప్తా ఉన్నాడు. యెహోషాపాతు చెప్పిన రీతిగా మనుషులందరూ యెహోషాపాతు మాట విన్నప్పుడు, దేవుని నమ్ముకున్నప్పుడు దేవుడు వారిని స్థిరపరిచాడు. మనం ఎప్పుడు స్థిరపరచబడతాం?
అంటే దేవుని నమ్మినప్పుడు, క్రీస్తు మీద నమ్మకం పెట్టుకున్నప్పుడు, ఆయన మీద ప్రతి విషయంలో దేవుడు మా జీవితం ఈ కార్యం జరిగిస్తాడు, తప్పక దేవుడు చేస్తాడు, అలాగే జరిగిస్తాడు, అలాగే నడిపిస్తాడని ఆయన మీద మాత్రమే నమ్మకం పెట్టుకుని నమ్మగలిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితాన్ని స్థిరపరుస్తాడు, మన కుటుంబాలని స్థిరపరుస్తాడు. ఎక్కడ అస్థిరత్వంతో ఉండేలాగా దేవుడు చేయడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి, గ్రహించాలి. అందుకే ఈరోజు ఈ లోకంలో ఎంతోమంది స్థిరపడని వారు, స్థిరత్వం లేని వారు చాలామంది ఉన్నారు ఈరోజు. వీళ్ళందరికీ తెలిసిన విషయం ఏంటంటే, తెలియవలసినది ఏంటంటే, దేవుని మీరు నమ్మి ఉదయమే లేచి ప్రార్థించి ఆయన వాక్యము చేత మీరు నడిపించబడితే ఖచ్చితంగా మీరు, మీ కుటుంబాలు, మీ పరిస్థితులు స్థిరపరచబడతాయి. నీ ఉద్యోగం స్థిరపరచబడుతుంది, నీ చేతి పని స్థిరపరచబడుతుంది, నీ కుటుంబ స్థితిగతులు స్థిరపరచబడతాయి, అలా భర్త జీవితం స్థిరపరచబడుతుంది, బిడ్డల జీవితాలు స్థిరపరచబడతాయి. ఇలా ప్రతి కుటుంబంలో ఉండాలి. ఇదే యెహోషాపాతు తెకోవ అనే అరణ్యము దగ్గర ఇశ్రాయేలు వారికి, యెరూషలేము కాపురస్తుడికి చెప్తున్న ప్రాముఖ్యమైన విషయం. మనము మన కుటుంబాలు కూడా ఆ రీతిగా స్థిరపరచబడాలి అంటే ఖచ్చితంగా మనం దేవుని నమ్మిక పెట్టుకుని, నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి ఉదయమునే లేచి ఆ దేవుని నామం బట్టి ప్రార్థించి వాక్యానుసారంగా నడిచే వారమైతే మనందరము కూడా ముందున్న దినాల్లో, రాబోయే రోజుల్లో స్థిరపరచబడి మన జీవితాలు కట్టబడతాయి, దేవునికి మహిమకరంగా ఉంటాయి, అనేక మందికి ఆశీర్వాదకరంగా మన జీవితాలు మార్చబడతాయి. అలా ఉండాలి అంటే మనము ఈ పని ఖచ్చితంగా చేయాలి. ఆ రోజు కా ఇశ్రాయేలు వారు, యెరూషలేము కాపురస్తులు ఏం చేశారు? ఉదయాన్నే లేచారు, తెకోవ అరణ్యానికి వెళ్ళారు. అక్కడ దేవుని మీద నమ్మిక పెట్టుకున్నారు. ఆ నమ్మిక మనలో, మన కుటుంబంలో రావాలి. నీలో కూడా వస్తే, నీవు కూడా అలా చేస్తే దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు, నీ జీవితాన్ని స్థిరపరుస్తాడు. ఒక్కసారి నువ్వు అలా చేసి చూడు, ఇప్పటి వరకు నీకు స్థిరత్వం లేదేమో, ఇలా చేస్తే నీ జీవితం నిశ్చయంగా దేవుడు అక్కడ స్థిరపరుస్తాడు. ఆ స్థిరత్వాన్ని నీలో దేవుడు కలిగేలా దేవుడే చేస్తాడు. ఆ విధంగా దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో మేము స్థిరులుగా ఉండాలి అంటే, స్థిరపరచబడాలి అంటే అది కేవలం నీ వల్ల మాత్రమే ప్రభువా. ఈరోజు మా జీవితాలు, మా కుటుంబాలు, వ్యక్తిగత పరిస్థితులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పనులు ఏవైతే మేము చేస్తాం, మాకు స్థిరత్వము లేదు. స్థిరత్వం ఉండాలంటే ప్రభా, ప్రతి దినము ఉదయాన్నే లేచి ప్రార్థించే స్థితి, వాక్యం ధ్యానించే స్థితి మేము కలిగిన వారిగా ఉండాలి. అప్పుడు మేము ఖచ్చితంగా స్థిరపరచబడతాం. అలా స్థిరపరచబడే జీవితాలు ప్రతి కుటుంబానికి దయచేయమని యేసు నామముని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.